హాయ్ హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? నేనైతే బాగున్నాను. ఈరోజు వచ్చేసి మనం అయితే ఒక టాపిక్ అయితే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. అది ఏంటి అంటే, మనం బ్లౌజ్ కుట్టినప్పుడు ఎవరికైనా చాలామందికి ఎవరెవరికి భుజాలు జారుతాయి, పర్ఫెక్ట్గా రాకుండా చాలామందికి అయితే మనం బ్లౌజ్ కుట్టిన వాళ్ళు చాలా బ్లౌజులు అయితే చూస్తాం కదా. అలా రాకుండా ఉండాలంటే మనం ఏం చేయాలని ఒక చిన్న మెథడ్ తోటి అయితే నేను ఈరోజు క్లాస్ తీసుకోవడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ప్లీజ్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ అండ్ షేర్ మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్, ఓకేనా? మనం థర్టీ డేస్లో కటింగ్ అండ్ స్టిచ్చింగ్ క్లాసెస్లో భాగంగా కటింగ్స్ నిన్న ఫుల్ కటింగ్ కూడా చూపించానండి. నిన్న బ్లౌజ్ మొత్తం ఫుల్ కటింగ్ చూపించాను నేను. ఇంకా కూడా లైనింగ్ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే ఇంకా స్టార్ట్ చేయలేదు, ఓన్లీ కటింగ్ వరకే చూపిస్తున్నాను కదా. ఈరోజు వచ్చేసి మనం భుజాలు జారుతూ ఉంటాయి కదా చాలామందికి, ఎవరెవరికి జారుతాయి అనేసి అయితే ఒక అయితే తెలుసుకుందామండి. భుజాలు ఎవరికి జారుతాయి అంటే ఫస్ట్ మనం చాలామందిని చూస్తాము, ఎక్కువ మంది ఎంత మంచి పర్ఫెక్ట్గా కుట్టిన వాళ్ళు అంటే అందరికీ సెట్ అవుతాయి అని. హాయ్ అండి అందరూ చూడండి ఒకసారి, నేను ఇప్పుడు చెప్పాను కదా మీకు గూడ జారుతుంది అనుకున్న వాళ్ళు ఎలా చేయాలి ఏంటి అనేసి అయితే నేను ఒక చెప్పాను కదా. మనం ఇప్పుడు ఇది తెలుసుకుందాం ఎందుకు అలా జారుతుంది ఏంటి అనేసి. ఇందులో చిన్న ట్రిక్, పెద్దగా ఏం లేదండి, చిన్న ట్రిక్ మాత్రమే చెప్తున్నాను. ఇది వచ్చేసి ఈ బ్లౌజ్ అయితే థర్టీ టూ నడుము లూజ్ ఉన్న వాళ్ళదండి. థర్టీ టూ నడుము లూజ్ ఉన్న వాళ్ళకి చూడండి, నేను థర్టీ టూ అయితే పెట్టుకున్నాను. చూడండి థర్టీ టూ అంటే ఎనిమిది ఎనిమిది రెండు పదహారు, పదహారు ముప్పై రెండు కదా. ఇది ఎనిమిది ఇంచులు పెట్టుకున్నాను. ఖర్చు వచ్చేసి టూ అండ్ హాఫ్ పెట్టుకున్నాను, ఓకేనా. పొడవు వచ్చేసి పదిహేను ఇంచులు పెట్టుకున్నాను. పొడవు వచ్చేసి పదిహేను ఇంచులు పెట్టుకున్నాను. దీనికి అసలైతే పెట్టాల్సింది ఐదున్నర ఇలా పెడతారు కదా, ఐదున్నర షోల్డర్ పెడతారు. సంక వచ్చేసి ఆరు ఇంచులు పెడతారు, ఓకేనా. సంక భాగం ఇది, సంక వచ్చేసి ఆరు ఇంచులు ఉంది. గల్లా వచ్చేసి డీప్ నెక్ అండి. ఇది వచ్చేసి డీప్ నెక్, చాలా అంటే చాలా డీప్. ఎంత ఉందో చూడండి ఒకసారి నేను చూపిస్తా. టెన్ అండ్ హాఫ్ ఉంది కాబట్టి ఇది డీప్ నెక్, చాలా డీప్గా ఉంటుంది నెక్. బ్యాక్ వచ్చేసి ఓన్లీ ఫోర్ ఇంచెస్ ఉంది, ఖర్చుతోటి ఫోర్ నాలుగు బాగు ఉంటుంది, పావు ఇంచ్ అంటే పోతుంది కాబట్టి నాలుగు ఇంచెస్ ఈ వెనక భాగం వచ్చేసి గల్లా ఉంటుంది. కాబట్టి దీనికి ఇప్పుడు ఈ కొలతలు మనం తీసుకున్నప్పుడు ఇది జారుతుంది, మనకు కూడా జారిపోతుంది మనం వేసుకున్నప్పుడు. ఏం చేయాలి అంటే దీన్ని పదిహేను ఇంచులు మనం పెట్టుకున్నాం కదా, పదిహేను ఇంచులు పెట్టుకొని థర్టీ టూ ఇంచెస్ నడుము ఉన్నప్పుడు షోల్డర్ని తగ్గించు. ఇప్పుడు ఈ షోల్డర్ మనం ఐదున్నర పెట్టుకున్నాం కదా, ఈ ఐదున్నర ఉన్న షోల్డర్ని ఐదు బావుకు తగ్గించుకోవాలి. ఐదు బావుకు ఒక గీత ఇక్కడ తీసుకొని ఐదు బావుకు తగ్గించుకోవాలి. ఓకే, షోల్డర్ అయితే పావు ఇంచెస్ తగ్గించాం కదా మనం. ఆ తర్వాత వచ్చేసి సంక భాగం కూడా తగ్గించుకోవాలి. సంక భాగం ఉంది కదా, ఆరు ఇంచులు పెట్టాం మనం కాబట్టి ఐదున్నరకే తీసుకోవాలి. ఐదున్నరకు తీసుకొని ఐదున్నర షోల్డర్ సంక భాగం పెట్టుకుంటే ఆరు ఇంచు తగ్గుతుంది కదా. ఇక్కడ లోతు ఇక్కడికి రావడం వల్ల కూడా ఇక్కడ ఏమవుతుందంటే లూజ్ ఎక్కువ అవుతుంది. సంక భాగంలో ఇక్కడ లూజ్ మనం ఎక్కువ తీసుకోవడం వల్ల ఇక్కడ లూజ్ ఎక్కువై అట్లా గూడల పైకి లేసి వస్తూ ఉంటుంది, గూడ పైకి లేస్తూ ఉంటుంది. కాబట్టి ఇది తగ్గించుకున్నాం ఒక హాఫ్ ఇంచ్. ఓకేనా? ఇదొకటి ఇదొకటి తగ్గించిన తర్వాత వచ్చేసి ఇక్కడ గల్లా, అది డీప్ గల్లా పదిన్నర ఉంది కదా, చాలా అంటే చాలా డీప్గా తెంపుకున్నాం కదా మనం. అయితే దీన్ని ఏం చేయాలి అంటే మామూలుగా అయితే రెండించులు పైన పెడితే రెండు బావు కింద పెట్టుకున్నాం, లేదంటే పదొక్క రెండు ఇంచులు ఇడబెట్టుకుంటే రెండు బావు ఇడబెట్టుకున్నాం. కాబట్టి ఇది ఏం చేయాలంటే పాదొక్క రెండు ఇంచులు తీసుకోవాలి ఓన్లీ. ఇప్పుడు ఇది రెండు ఇంచులు పెట్టుకున్నాం మనం ఇంతకుముందు, పాతగా మామూలుగా అయితే రెండు ఇంచులు పెట్టుకున్నాం, దాన్ని ఇంకో పావించి ఇక్కడ తగ్గించుకోవాలి. ఓకేనా? అర్థమైంది కదా? ఈ గల్లాని ఇంకో పావించి ఇక్కడికి తగ్గించుకోవాలి. తగ్గించుకోవడం వల్ల ఏమవుతుందంటే ఇక్కడ ఇక్కడ ఇట్లా అంటే ఇది ఇంత వెడల్పు కాకుండా దగ్గరికి రావడం వల్ల ఇలా పట్టేస్తుంది. చూపిస్తా చూడండి, ఇలా పట్టేస్తుంది. ఇప్పుడు ఇది ఉంది కదా బ్లౌజ్, ఇది ఇది బ్లౌజ్ కదా. ఈ బ్లౌజ్ ఏమైంది, ఇది రెండు రెండు నాలుగు ఇంచులు పెట్టుకుందాం అనుకుందాం, రెండు రెండు నాలుగు ఇంచులు అనుకుందాం, ఈ నాలుగు ఇంచులు ఉంది అనుకుందాం. కిందికి వచ్చేసరికి ఇది ఐదు ఇంచులు ఉంది, సరే రెండున్నర, ఇది కూడా డీప్గానే ఉంది కదా. అయితే ఇక్కడికి వచ్చేసరికి ఏమవుతుందంటే మనం రెండు ఈడ రెండు ఈడ రెండు పెట్టేసరికి ఇది ఇలా ఉండడం వల్ల ఇది అనేది ఇటు వచ్చేసి జారిపోతూ ఉంటుంది, గూడ ఇట్లా ఇట్లా పోతుంది కదా, జారుతూ ఉంటుంది. కానీ అదే మనం ఇంకా పావు ఇంచు తగ్గించుకున్నామంటే ఇలా దగ్గరికి వస్తుంది, ఇది ఇలా దగ్గరికి వచ్చి ఇక్కడ వెడల్పు అవుతుంది, ఇక్కడ దగ్గరికి వస్తుంది, కిందికి వచ్చేసరికి వెడల్పు అవుతుంది, డీప్ ఎక్కువ అవుతుంది. కాబట్టి ఇది జారకుండా ఉంటుంది, గూడ కిందికి జారకుండా పర్ఫెక్ట్గా కూర్చుంటుంది. కాబట్టి ఎవరైనా సరే ఈ చిన్న ట్రిక్ని ఫాలో అయితే ఎవరికైనా గూడ అనేది జారదు ఫ్రెండ్స్, ఖచ్చితంగా పర్ఫెక్ట్గా కూర్చుంటుంది. చూడండి ఒకసారి, పర్ఫెక్ట్గా అయితే కూర్చుంటుంది. ఎలాంటి బ్లౌజ్ అయినా సరే పర్ఫెక్ట్గా కూర్చుంటుంది. ఇంకా బ్యాక్ కాకుండా ఇంకా ఫ్రంట్లో బ్యాక్ మనం ఇలా తీసుకొని ఇలా కట్ చేసుకున్నా కూడా ఇంకా కూడా కొంచెం మాకు ఇంకా కూడా జారుతూనే ఉంది అనుకున్న వాళ్ళు ఇంకా కొంచెం ఏం చేయాలి అంటే చూడండి, దీన్ని ఇప్పుడు ఈ షోల్డర్ ఉంది కదా, దీన్ని వచ్చేసి ఇక్కడ కొంచెం ఇది కూడా ఒక పావించంత ఇలా ఇలా క్రాస్గా ఇలా తీసుకోవాలి. ఓకేనా? ఇది కరెక్ట్గా ఈ దాకా పెడతాం కదా మనం, కొంచెం ఒక్క పావు ఇంచు మందం, ఒక ఇంచు మందం కింది, ఒక పావు ఇంచు మందం కింది దాకా ఇలా పెట్టుకొని కొంచెం అంత ఇక్కడ ఉన్నదాన్ని నేను ఇక్కడ పెట్టుకున్నా చూడండి, ఇలా మనం కుట్టేసుకోవాలి. ఓకేనా? ఇలా వేసుకోవడం వల్ల కూడా గూడ జారకుండా పర్ఫెక్ట్గా కూర్చుంటుంది. ఇది నా ట్వంటీ త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ తోటి మీకు చెప్తున్నా ఫ్రెండ్స్. నేను ఇన్ని ఇయర్స్లో ఎప్పుడు కూడా నా బ్లౌజులు కనీసానికి గూడలు జారిని అనేది అయితే ఎక్కడ కూడా నేనైతే ఎక్కడ ఎవరు కూడా నా దగ్గరికి అలాంటి కంప్లైంట్స్ అయితే ఎవరు రాలే ఫ్రెండ్స్. కాబట్టి నేను ఇలాంటి చిన్న చిన్న ట్రిక్స్ ఉపయోగిస్తా కాబట్టి మీకు చెప్తున్నాను. మీరు కూడా నాలాగా ఖచ్చితంగా అందరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఎవరైనా అలా జారుతున్నాయి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా పర్ఫెక్ట్గా కూర్చుంటుంది. కూర్చోలేదు అంటే ఖచ్చితంగా నాకు మళ్ళీ కూడా మీరు కామెంట్ పెట్టవచ్చు, అక్క ఇలా చెప్పారు కదా జారలే జారుతున్నాయి చూడండి అని. చూడండి, ట్రై చేయండి. ఇలా కూడా కాలేదు అక్క అనుకున్న వాళ్ళకి నేను మళ్ళీ ముందు భాగాన్ని కూడా దాన్ని కూడా చిన్న చిన్న టిప్స్ దానికి కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, అవి కూడా చెప్తాను. ఖచ్చితంగా మీరు పర్ఫెక్ట్గా బ్లౌజ్ కూర్చునేలా చేసుకోవచ్చు. కట్ చేసుకొని ఒకసారి అయితే ఒకటి వేస్ట్ అయితే అయింది అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ట్రై చేసిన తర్వాత వచ్చిందా రాలేదా నాకైతే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా మరి? ఓకే మరి, బాయ్. లడ్డుకున్న వాళ్ళు ఉంటారు కదండి, చాలా నడుము సైజు వచ్చేసి నలభై ఇంచెస్ నడుము సైజు ఉన్న వాళ్ళు, కప్పు వచ్చేసి పదిహేను పదహారు ఇంచులు కాకుండా పదిహేడు ఇంచులు పదిహేడున్నర అలా పెట్టుకున్న వాళ్ళు కూడా ఉంటారు. చాలా డీప్ నెక్ వాడే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు వచ్చేసి గల్లా జారుతుంది ఫ్రెండ్స్. చాలా మందికి అయితే గల్లాలు లూజ్గా ఉంటాయి, పర్ఫెక్ట్గా కూర్చోవు, కరెక్ట్గా భుజం మీద కూర్చోకుండా ఇలా కూర్చోకుండా ఇలా జారుతూ ఉంటాయి. ఇలా ఇట్లా కనీసానికి వాళ్ళు కూర్చున్నా నిల్చున్నా జారిపోతూనే ఉంటుంది, ఊక గూడని ఇలా ఎగేసుకుంటూ ఉంటారు చాలామంది కూడా. అలాంటి వాళ్ళకి జారుతుంది. ఇంకొకరు వచ్చేసి హైట్ తక్కువ ఉన్న వాళ్ళు ఉంటారు కదా ఫ్రెండ్స్, హైట్ తక్కువ ఉన్న వాళ్ళకి ఎక్కువ పెట్టుకుంటారు. హైట్ తక్కువ ఉన్న వాళ్ళు పదమూడు ఇంచులు పదమూడున్నర అంతవరకు సరిపోతుంది. కానీ వీళ్ళు ఏం చేస్తారంటే ఎక్కువ తీసుకుంటారు, ఎక్కువ నాకు పద్నాలుగు ఇంచులు పద్నాలుగున్నర అలా కావాలి అని అడిగే వాళ్ళు ఉంటారు చాలామంది. అలా పెట్టుకున్న వాళ్ళకు కూడా ఖచ్చితంగా భుజం అనేది జారుతుంది ఫ్రెండ్స్. ఇంకా వచ్చేసి కొంతమందికి అంటే చెస్ట్ ఎక్కువగా ఉంటుంది, చెస్ట్ ఎక్కువ ఉండి గల్లాలు ఎక్కువ తెంచుకున్న వాళ్ళకు కూడా ఈ గూడలు అనేటివి జారడం జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి వాళ్ళకు మనం పర్ఫెక్ట్గా ఎలా కరెక్ట్గా కూర్చునేటట్లు చేయాలి, కటింగ్లో ఏమైనా మార్పులు ఉంటాయా అనేసి నేనైతే ఒక చిన్న ట్రిక్ మాత్రం చెప్తాను ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, చూద్దాం.